శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. చక్రరాజ రథారూఢగా జగన్మాత భండాసుర వధకు సంసిద్ధమైంది అని చెప్పుకున్నాం కదా. కొంత ఈ శ్రీచక్రరాజం గురించి అవగాహన చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. చక్రరాజం అంటే శ్రీచక్రం. ఈ జగత్తులో సర్వదేవతలకు సర్వవిధమైనటువంటి మంత్రపూతమైనటువంటి చక్రాలు ఉన్నాయి, ఈ యంత్రాలు ఉన్నాయి. కానీ అన్ని చక్రాలకు తలమానికమైనది, సర్వచక్రాల కంటే సర్వోత్కృష్టమైనది లలితా పరాభట్టారిక యొక్క శ్రీచక్రం. అందుకే దాన్ని చక్రరాజం అంటారు. ఈ శ్రీచక్రంలో సర్వ సృష్టి ఇమిడి ఉంది. మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. విత్తనంలో నిక్షిప్తమైన ఉన్నట్టుగా మహావృక్షం ఎలా నిక్షిప్తమై ఉంటుందో అలా శ్రీచక్రంలో సర్వ సృష్టి స్థితి లయాలు ఇమిడి ఉన్నాయి. సర్వ కళలు, సర్వ వాగ్మయాలు, సర్వ వేదాలు, శాస్త్రాలు, మంత్రాలు, మంత్రాధిష్టాన దేవతలు, యోగాలు, ముద్రలు, పారాయణలు, జపాలు, తపాలు, యజ్ఞాలు, బోధలు, గురుబోధలు అన్నీ కూడా ఇందులోనే ఉన్నాయి. నిశ్చల చిత్తంతో సాధన చేసేవారికి స్పష్టంగా వారు వారు కోరిన రూపాల్లో ఇవన్నీ దర్శనమిస్తాయి. అయితే సాధన చేయాలి. చేయకుండా మేము సహస్రనామ పారాయణం ఇన్నిసార్లు చేసాం, కుంకుమార్చన ఇన్ని చేసాము, లేదా మంత్రజపం ఇన్ని లక్షలు చేసాము అని అనుకుంటే దర్శనం అనేటువంటిది రాదు. నేను చెప్పేది ఒకటే, అంటే నేను తెలుసుకున్నది ఒకటే, మనకి అందులో ఉన్నటువంటి అంతరార్థం తెలియాలి, భావం తెలియాలి. ఆ భావాత్మకమైనటువంటి మనసుతో మనం ఒక నిమిషం ఒక నామాన్ని ఒక లిప్తకాలం దర్శనం చేసినా సరే మనకి అమ్మవారి యొక్క అనుగ్రహం లభిస్తుంది. అంటే ఒక నిత్య నియమంగా చేయాలి. ఇంకా శ్రీచక్రంలో రాజస, తామస, సాత్విక శక్తులు ఇమిడి ఉన్నాయి. అంచేత అమ్మవారు అస్త్రశస్త్రాలు, సర్వమంత్రసారాలు, సర్వశక్తి స్వరూపాలు నిండి ఉన్నటువంటి చక్రరాజ రథాన్ని అధిరోహించి భండాసుర వధ అనేటువంటి ఒకానొక బృహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టి బయలుదేరింది. ఇక సర్వమంత్ర తంత్ర యంత్ర శక్తులు వాటి అధిష్టాన దేవతలు కూడా ఆ రథంలో అంతర్గతంగా నిలిచి ఆ జగన్మాత వీర రసావిష్కరణకు తోడ్పడడానికి సిద్ధంగా ఉన్నారు. ఇంకా ఇప్పుడు మనము ఆ తల్లి మంత్రిని అయినటువంటి శ్యామలాదేవి యొక్క గేయచక్రం దాని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని దర్శించడానికి మనం ప్రయత్నం చేద్దాం. గేయచక్రం అనేటువంటిది ఎలా ఉందని. గేయము అనగానే ఒక సంగీతము, ఒక నాదము, ఇవన్నీ కూడా మన మనసులో స్ఫురించాలి.
చిరుమువ్వల సవ్వడి లాంటి మంత్ర వేద ఘోషతో భక్తుల హృదయాలకు శాంతి జ్ఞానము అనే జ్యోతుల్లాంటి వెలుగురవ్వలతో అటు రాక్షసుల అజ్ఞాన ఆ తమస్సు దాన్ని తొలగించేటువంటి ఆ ప్రయత్నంలో ప్రళయకాల మెరుపుల ఉరుముల ఘోషతో భక్తకోటికి అకారాది క్షకారాంతములో సర్వవాగ్మయము సర్వకళలు ప్రసాదిస్తూ రాక్షసులకు అక్షర సముదాయంలోనే అక్షరాలతోటే శాపాలు గుప్పిస్తూ సర్వదేవతలు కుతూహలంగా భక్తిగా చూస్తూ ఉంటే ఆ శ్రీమాత పక్కన గేచక్రధారూఢ మంత్రిని పరిసేవితగా ఆ తల్లి బయలుదేరినప్పుడు ఆ లలిత అమ్మవారికి సమయానుకూలంగా ఆలోచించగల నేర్పు ఎవరికుంది? శ్యామలకి. ఆ నేర్పుతో ఏ సమయంలో ఏ వ్యూహం ఏ పద్ధతి ప్రకారం చేయాలో, ఎలా చేస్తే కార్యానుకూలం అవుతుందో అలా చేయగలిగేటువంటి విధంగా ఆ సైన్యానికి ఆజ్ఞలను ఇస్తూ, అంటే ఒక్కొక్కసారి మహారాజు కూడా ఏది హితవు ఏది కర్తవ్యమో బోధించగలిగేటువంటి శక్తి ఉండాలి. అలాంటి శక్తి కలిగి ఉన్నటువంటి అమ్మవారు శ్యామలాంబ. అందుకే ఆవిడ ప్రధానమంత్రి అయింది. లలిత అమ్మవారి తర్వాత అంతగానో పూజించబడేటువంటి మంత్రతంత్ర యంత్ర విధానాలు కలిగి ఉన్న దేవత శ్యామలాదేవి. బుద్ధి కుశలతకు మారురూపావిడ. ఆవిడ అధిరోహించినటువంటి గేయ చక్రం శ్రీచక్రంలాగే ఎన్నో మంత్రచక్రాలు ఎన్నో యంత్రాలు ఉన్నటువంటి అనేకమైనటువంటి దేవతలు అందరికన్నా కూడా విశిష్టమైనటువంటి బీజాక్షరాల సముదాయం ఈ మంత్రాలు యంత్రాలు అంటే. ఈ చక్రాలంతా కూడా అంతే. అమ్మవారి యొక్క శ్రీచక్రం అనేటువంటి దాంట్లో ఎన్నో మంత్రాలు ఉన్నాయి. ఒక్కొక్క కోణము లేదా ఒక్కొక్క దళములో దేవతలందరూ కూడా ఉంటారు మనకి. ఆ చక్రకోణ నిర్మాణాలను బట్టి ఆ యంత్రానుష్ఠాన దేవత ఉంటుంది, ఆ రూపం ఉంటుంది. మంత్రశాస్త్రంలో ఇవన్నీ చెప్పబడుతూ ఉంటాయి. ఇక అమ్మవారి యొక్క శ్యామలాదేవి యొక్క ఆ గేయచక్రం అనేటువంటి అంటే ఈ రకరకాల దేవతలతో అంటే ఆవిడ యొక్క అంగదేవతలతో పరివేష్టితై ఉన్నటువంటి శ్యామలాదేవి ఆ రథం అనేటువంటి మధురమైనటువంటి గానం, సంగీత ధ్వనులు కలిగి ఉంటుంది. బుద్ధి స్థిరంగా, చురుకుగా, నిర్మలంగా ఉండాలి అంటే మన యొక్క ఆలోచనలన్నీ కూడా చక్కగా ఉండాలి, మధురంగా ఉండాలి. అంటే ఒక మధుర గానంలా అవి సాగిపోతూ ఉండాలి. ఎటువంటి ఆందోళన ఉండదు.
సంగీతానికి అంత శక్తి అనేటువంటి ఉంది. ఈవిడ సంగీత స్వరూపిణి శ్యామలాదేవి. ఈ గేయచక్రం అనేటువంటి అపురూపమైనటువంటి రథాన్ని ఆ తల్లి అధిరోహించింది. ఆ రథం ఎలా ఉందో అనేటువంటి మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఆ తల్లి యొక్క ఆ రథాన్ని కనుక మనం తీసుకుంటే 7 పర్వాలతో కలిగి ఆ గేయచక్రం మనకు కనిపిస్తుంది. 7 పర్వాలు అంటే ఆవరణలు. లలిత అమ్మవారిది నవావరణలతో కూడినటువంటి చక్రము శ్రీచక్రము. శ్రీచక్రంలో 9 ఆవరణలు ఉంటాయి. ఇప్పుడు మంత్రినీదేవికి సంబంధించిన, శ్యామలాదేవికి సంబంధించినటువంటి గేయచక్రంలో 7 ఆవరణలు ఉంటాయి. ఇది మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. అంటే ఆవరణలు అంటే విడివిడిగా ఉండదు, ప్రతి ఆవరణ ఇంకో ఆవరణతో అనుసంధానం కలిగి ఉంటుంది. శ్రీచక్రాన్ని కనుక ఒకసారి మనసులో మనం ధ్యానం చేస్తే 9 ఆవరణలు ఎలా ఉన్నాయో, ఒకదాంతో ఒకటి ఎలాగ కలుపబడి ఉన్నాయో మనకు అర్థమవుతుంది. ఇక్కడ 7 ఆవరణలు ఉన్నాయి కదా. మొట్టమొదటి దాన్ని ఎలా వర్ణిస్తూ వస్తారంటే బిందువు రూపం నుంచి, బిందువు మధ్యలో ఉంటుంది కదా. ఏదైనా ఒక యుద్ధాన్ని కనుక మనం పరికించి చూస్తే మధ్యలో ఉంటారు అధిష్టాన నాయకులు, రాజు, మిగతా వాళ్ళందరూ కూడా ఆయనకి రక్షణగా చుట్టూ ఉంటారు. ఇక్కడ మనం వీళ్ళని శ్యామలాదేవి యొక్క అంగ దేవతలు అని చెప్పి అంటాం. అంటే ఆ తల్లిలోంచి వచ్చినటువంటి వాళ్ళే మిగతా ఆ దేవతలందరూ కూడా, సైన్యం అంతా కూడా. ఇప్పుడు ఈ గేయచక్రం ఎలా ఉంది అంటే బిందువులో అమ్మవారు ఉంది, అంటే ప్రథమ స్థానంలో ఉంది శ్యామలాదేవి. ఇక రెండవ ఆవరణలో అంటే ఇప్పుడు ఈ 7 ఆవరణలో ఉన్నటువంటి దేవతల యొక్క అంగదేవతలు, ఆ తల్లి యొక్క అంశాలు, వాళ్ళందరి యొక్క నామాలు వింటే చాలు అమ్మవారి యొక్క ఆ మధ్య భాగంలో ఆ తల్లి ఉండి ఆవిడ చుట్టూ అంతా ఎలా ఉన్నారు అనేటువంటి దాన్ని ఒక దాన్ని మన భావంలో తీసుకొచ్చి దర్శించుకుంటే చాలు, చక్కటి అనుభూతి అనేటువంటి మనకి కలుగుతుంది. యాంత్రికంగా చదవడము, యాంత్రికంగా వినడం అనేటువంటిది కాదు. ప్రథమ ఆవరణలో ఆ తల్లి ఉంది, అది బిందు రూపంగా. రెండవ ఆవరణలో రతి, ప్రీతి, మనోజ అనేవాళ్ళు ముగ్గురు ఉన్నారు. త్రికోణం నవావరణ చక్రాన్ని దృష్టిలో పెట్టుకుంటే మనకు అర్థమైపోతుంది. త్రికోణంలో ముగ్గురు రతి, ప్రీతి, మనోజ. వీళ్ళు శ్యామల వర్ణంతో శోభిస్తున్నారు. అమ్మవారు ఎలా ఉందో ఆవిడలోంచి ఉద్భవించినటువంటి ఆవిడ యొక్క శక్తి సేనలన్నీ కూడా అదే రకంగా ఉంటారు. అలా చిలుకలు పట్టుకుని, అలా వీణ పట్టుకుని, పాశాంకుశధారులై బాణాలు, ధనుస్సు ఇవన్నీ పట్టుకుని ఉంటారు వాళ్ళు కూడా. రతి, ప్రీతి, మనోజ వీళ్ళు కూడా శ్యామల వర్ణంతో ప్రకాశిస్తున్నారు. ఇక మూడవ ఆవరణలో బాణదేవతలు ఉంటారు. వీళ్ళు మొత్తం 5గురు. ద్రావిణి, శోషిణి, బంధిని, మోహిని, ఉన్మాదిని.
వీళ్ళు పట్టుకున్న ధనుస్సులు జ్వలిస్తూ ఉంటాయి. ఇక తర్వాత మూడవ ఆవరణలో రెండు భాగాలు ఉన్నాయి. మీకు నవావరణ చక్రం తీసుకున్నప్పుడు అంతర్దశారం, బహిర్దశారం ఉంటుంది. అంతర్దశారంలో 10 మంది, బహిర్దశారంలో 10 మంది ఉంటారు అమ్మవారి యొక్క అంగదేవతలు. ఇక్కడ ఈ మూడవ ఆవరణలో రెండు భాగాలు ఉంటాయి. ఒకదానిలో 5గురు ఉన్నారు, వాళ్ళని బాణదేవతలు అంటారు. కామరాజ, కందర్ప, మన్మథ, మకరధ్వజ, మనోభవ అనేటువంటి 5 త్రైలోక్య స్వరూపాలు వీళ్ళు. వీళ్ళు కూడా చాలా చక్కగా అలంకరించుకుని కవచం ధరించి ఎర్రని కాంతులతో భాసిస్తూ వీళ్ళు ఉంటారు. పంచకాములు అంటారు. రెండో భాగంలో ఉన్నవాళ్ళు పంచకాములు. అంటే తృతీయంలో రెండు భాగాలు, ఒక భాగంలో 5గురు, ఇంకో భాగంలో 5గురు ఉంటారు. ఇక ఆ తర్వాత వచ్చేటువంటి వాళ్ళు బ్రాహ్మి, మాహేశ్వరి, కౌమారి మొదలైనటువంటి వాళ్ళు. లలితాదేవి ఆవరణలో ఎవరైతే ఉన్నారో సప్తమాతృకా దేవతలు వాళ్ళు ఇక్కడ ఉంటారు. ఇక రెండో భాగంలో లక్ష్మి, సరస్వతి, రతీదేవి, ప్రీతిదేవి, శాంతి, కీర్తి, పుష్టి, తుష్టి అనేటువంటి శక్తులు వస్తారు. శ్యామలాదేవికి నమస్కరించుకుంటే ఆవిడ అనుగ్రహం ఉంటే ఇవన్నీ మనకి సంప్రాప్తమవుతాయి అనేటువంటి భావం అన్నమాట. ఇది ఎక్కడో వాళ్ళంతా కూడా ఉన్నారు, ఆ దేవతలు ఉన్నారు లేదా అసురులు ఉన్నారు అనేటువంటి కాదు. మనలోనే సాత్విక గుణం అంతా కూడా దేవతా స్వరూపము, మనలో ఉన్నటువంటి తామస గుణం అంతా కూడా అసురి రూపం కింద మనం భావించుకోవాలి. ఎక్కడో లేరు దేవతలు రాక్షసులు, మనలోనే ఉంటారు. ఇక అమ్మవారి యొక్క ఐదవ ఆవరణకు వచ్చేటప్పటికి వామశక్తులు ఉంటాయి. వామ, జ్యేష్ఠ, రౌద్రి, శాంతి, శ్రద్ధ, సరస్వతి, క్రియాశక్తి, లక్ష్మి, తుష్టి, మోహిని, ప్రమథిని, ఆశ్వాసిని, వీచి, విద్యున్మాలిని, సురానంద, నాగబుద్ధిక. వీళ్ళు కూడా చాలా కఠోరంగా అట్టహాసం చేస్తూ అనేకమైనటువంటి ఆయుధాలు పట్టుకుని అమ్మవారి యొక్క ఆవరణలో ప్రకాశిస్తూ ఉంటారు. ఇక తరువాత ఆవరణలో భైరవులు ఉంటారు. అసితాంగ భైరవుడు, రురు భైరవుడు, చండ భైరవుడు, క్రోధ భైరవుడు, ఉన్మత్త భైరవుడు, కపాల భైరవుడు, అభీషణ భైరవుడు, సంహార భైరవుడు అని చెప్పని. ఇక ఏడవ ఆవరణలోకి రాగానే మాతంగి, సిద్ధలక్ష్మి, మహామాతంగి, మహతి, సిద్ధలక్ష్మి ఈ దేవతలంతా కూడా ఉంటారు.
ఈ దేవతలకి కింద క్షేత్రపాలకుడు గణపుడు అనేటువంటి క్షేత్రపాలకుడు ఉంటాడు. ఇవన్నీ కూడా మనకి కాళిదాసు మహాకవి రచించిన అంటే శ్యామలా దండకం అంతా కూడా ఆ తల్లి యొక్క చక్రరాజమే. మనకి అవకాశం ఉన్నప్పుడు ఒకసారి ఆ శ్యామలా దండకంలో అంతర్లీనంగా ఉన్నటువంటి ఆ గేయ చక్రాన్ని అంతటిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ విధంగా లలితాదేవికి దక్షిణం వైపున అద్భుతంగా నిర్మించబడినటువంటి గేయచక్ర రథంలో శ్యామలాదేవి మనకి దర్శనమిస్తుంది. ఇక తర్వాత ఆ యుద్ధం అంతా కూడా ఎలా జరిగిందో వశిన్యాది వాగ్దేవతలు లలితా సహస్రనామ స్తోత్రంలో వాళ్ళు చెప్పారు. ఎందుకంటే యుద్ధానికి వాళ్ళు ప్రత్యక్ష సాక్షులు. అమ్మవారి యొక్క శ్రీచక్రాన్ని తీసుకున్నప్పుడు బిందు స్థానంలో అమ్మవారు కనుక ఉంటే అక్కడి నుంచి లెక్క వేస్తే మూడవ ఆవరణలో వశిన్యాది వాగ్దేవతలు ఉంటారు. ఈ వశిన్యాది వాగ్దేవతలు చూశారు ఆ యుద్ధాన్ని అంతా. కాబట్టి అమ్మవారు తన నామాలు చెప్పమని ఆజ్ఞాపించగానే లలితా సహస్రనామంలో ఈ కథ అంతా వాళ్ళు పెట్టారు, భండాసుర వధ అంతా కూడా. ఒకవైపు కథ, ఒకవైపు అమ్మవారి యొక్క మహిమ, ఒకవైపు మంత్రం, ఇవన్నీ కూర్చబడినటువంటి స్తోత్రం లలిత సహస్రనామ స్తోత్రం. అందుకే రహస్య స్తోత్రం. దీన్ని మామూలు వాళ్ళు ఎవరు కూడా రాయలేరు కాబట్టి వశిన్యాది వాగ్దేవతలు రచించారు. వాళ్ళు పాడగా గానం చేయగా విన్నటువంటి హయగ్రీవ స్వామి ఆ సభలో ఆయన ఉన్నారు కాబట్టి వీళ్ళు స్తుతించినటువంటి దాన్ని అంతా కూడా ఆయన ఆకళింపు చేసుకుని అగస్త్య మహర్షికి ఆయన చెప్పడం జరిగింది. అలా అమ్మవారిని శ్యామలాదేవిని మనం దర్శించుకోవాలి.